అవుట్ బెయిల్ ముందు ఉన్న ఫైట్ సూపర్గా తీశాడు. అరగంట ఫైటు. బాలకృష్ణ గారి యాక్షన్ టాప్ అనమాట. వంద రోజులకి ఇంకా ఇంకా ఇది అసలు ఇది ఫస్ట్ హాఫ్కే ఈ విధంగా ఉందంటే సెకండ్ హాఫ్ మూడు యుద్ధాలు సన్నివేశంలో రెండు యుద్ధాలు అయిపోయినాయి అవుట్ బెయిల్ ముందు. లాస్ట్ యుద్ధం కోసం ఎదురు చూస్తూ ఉండాలి అభిమానులు.
సూపర్ సూపర్
చెప్పండి రా సినిమా గురించి.
సినిమా చాలా బాగుంది, సినిమా చాలా బాగుంది. తీస్తే బాలయ్య ఇలాంటి సినిమా తీయాలా. సంక్రాంతి ఎప్పుడైనా మాదే, ఇప్పుడు కూడా బాలయ్యదే, అందులో డౌటే లేదు, రాసి పెట్టుకోండి. మళ్ళీ వెయ్యి రోజులు వచ్చింది సినిమా, రెండో రికార్డు మాదే, ఇండియా మొత్తం ఇప్పుడు మాదే.
సూపర్ డూపర్, చాలా బాగుంది. మా మామూలు సబ్జెక్ట్ కాదు, చాలా బాలకృష్ణ చాలా సూపర్.
ఏదేమైనా దేశం మీసం తిప్పుతాం. జై బాలయ్య.
బాలయ్య బాబు రికార్డులు తిరగ రాశాడు. జై బాలయ్య,
జై జై బాలయ్య, జై జై బాలయ్య.
సినిమా అద్భుతంగా ఉంది, సినిమా అద్భుతంగా ఉంది. జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య.
Gautamiputra Satakarni,
జై బాలయ్య, జై జై బాలయ్య.
అన్న ఫస్ట్ హాఫ్ మాత్రం కేక, ఫస్ట్ హాఫ్ కేక పుట్టించాడు. జై బాలయ్య,
జై బాలయ్య,
జై జై బాలయ్య.
తింటే గారెలు తినాలండి, లేదంటే బాలకృష్ణ డైలాగులు వినాలి. చూస్తే బాలకృష్ణ రాజస్వం చూడాలండి. సినిమా అంటే Gautamiputra Satakarni. బాలకృష్ణ సెకండ్ స్టార్ట్ అయింది. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
అమరావతి దాని యొక్క రాజధాని, అదేవిధంగా మన దేశ యొక్క ప్రథమ పౌరుడు, ప్రథమ రాజు, అతని యొక్క చరిత్ర గురించి చెప్పినటువంటి చాలా గొప్ప వ్యక్తి క్రిష్. అదేవిధంగా దాని యొక్క హీరో చేసినటువంటి బాలయ్య బాబు గారికి మరొకసారి వందనాలు తెలుపుకుంటూ, ఈ యొక్క ఈ యొక్క ఈ సినిమా చేయాలంటే దానికి బాలయ్య బాబు లాంటి వ్యక్తే కావాలి. ఇక ఎటువంటి వ్యక్తి కూడా ఈ సినిమాని చేయలేడు. జై బాలయ్య.
భారతదేశం యొక్క సమగ్రతని, భారత భారత్ భారతదేశం మొత్తాన్ని కూడా ఏకతాటి మీద ఒకే సామ్రాజ్యంగా నిలిపి భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించినటువంటి గౌ Gautamiputra Satakarni చరిత్రని ఈరోజు డైరెక్టర్ క్రిష్ గారు చాలా గొప్పగా కళ్ళకు కట్టినట్టుగా అలాంటి యుద్ధ సన్నివేశాలు, అలాంటి చారిత్రక సన్నివేశాలు అన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు ప్రేక్షకుణ్ణి మైమరిచిపోయేటట్టుగా బ్రహ్మాండంగా తీశారు. నిజంగా బాలకృష్ణ గారు కూడా చాలా గొప్పగా పరిణితి చెందిన నటనతో పరిణితి చెందిన నటనతో చాలా గొప్పగా మరి మరింత సినిమాకి వన్నె తెచ్చే విధంగా బాలకృష్ణ గారు నటించారు. ఈ సినిమా తప్పకుండా తప్పకుండా ఆంధ్ర ప్రేక్షకుల అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షక తెలుగు వారు అందరూ కూడా ఈ సినిమాను చూసి గర్వపడే విధంగా ఈ సినిమా ఉంది. మాట్లాడు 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 మాట్లాడు.
రాజ్యాలైనా రాష్ట్రాలైనా, యుద్ధాలైనా ఎలక్షన్లైనా, రాజ్యాలైనా రాష్ట్రాలైనా, యుద్ధాలైనా ఎలక్షన్లైనా విజయం మాదే, ఈ సంక్రాంతి మాదే. జై బాలయ్య, జై బాలయ్య, జై ఎన్టీఆర్. ఎన్టీఆర్ మళ్ళీ పుట్టాడు, క్రిష్ అనిపించాడు. యుగానికి ఒక్కడే సినిమా.
బాలకృష్ణ ఎన్టీఆర్ వారసత్వంలో కానీ ఇప్పటి వరకు కూడా ఈ వయసులో కూడా అటువంటి నటని, ఆ కత్తి యుద్ధం తిప్పడం, ఆ యొక్క రాజ్య ఉండవలసిన దౌర్జన్యం రాజ్యాశ్రం అనేది చాలా గొప్పగా ఈ సినిమాలో కృషి చూపించాడు. చాలా అద్భుతంగా ఉంది. ఇంటర్వ్యూల ముందు ఫైట్ మాత్రం ఆ కథ, ఆ క్లైమాక్స్ అద్భుతంగా ఉంది. హైలైట్. జై బాలయ్య, జై జై శాతకర్ణి, జై జై శాతకర్ణి.
మా నిమ్మకూరు చిన్నవాడు, నందమూరి అందగాడు, నటవారసుడు నందమూరి బాలకృష్ణ గారు నటించిన వందో చిత్రం శాతకర్ణి. జీ జీవితంలో తిరుగులేని విజయాన్ని సాధించిన నందమూరి బాలకృష్ణ గారికి మా ఇదే శుభాకాంక్షలు. ప్రేక్షక దేవుళ్ళకి ఆదరిస్తున్న మా బాలకృష్ణ అభిమానులకి ఇంకా శుభాకాంక్షలు చెప్తున్నాం.
మా బాలయ్య బాబు గారు మా బాలయ్య బాబు గారు బావ అమరావతిని పాలిస్తుంటే మా బాలయ్య బాబు గారు మా బాలయ్య బాబు గారు బా మా మా బాలయ్య బాబు గారు బాగా అమరావతిని పాలిస్తుంటే మా బాలయ్య బాబు గారు అమరావతి చరిత్ర మళ్ళీ తిరగ రాశారని చెప్తూ ఈ సినిమాకి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇట్లు బాలయ్య బాబు గారి అభిమానులు.
సినిమా సినిమాలో బాలయ్య బాబు గారి రౌద్రం ఉట్టిపడినట్టు కనపడుతుందండి. ఆ యాక్షన్ కానీ, ఆ నటన కానీ, మన సినీ ఇండస్ట్రీలో క్రిష్ డైరెక్షన్ కానీ ఎవరు చేయలేరు. జిందాబాద్ బాలయ్య బాబు, జిందాబాద్ బాలయ్య బాబు, జిందాబాద్ బాలయ్య బాబు, జోహార్ ఎన్టీఆర్.